Satyam sai Realtors వారి ప్రాపర్టీ. మీరు చూస్తున్నటువంటి ఈ మామిడి తోట మైలవరం దగ్గర ఉన్నటువంటి చీమలపాడులో 5 ఎకరాల మామిడి తోట అమ్మకానికి ఉంది. ఇది డొంక రోడ్డు ఫేసింగ్ కలిగి ఉండి 5 ఎకరాల మామిడి తోట ఎకరం 35 లక్షల ధర చెప్తున్నారు. కావాల్సిన వారు కాల్ చేసి సంప్రదించగలరు. మా యొక్క సత్యం సాయి యూట్యూబ్ ఛానల్ చూస్తున్న మిత్రులకు చిన్న మనవి, మా యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వివరాలకు కాల్ చేయండి. ఇది మామిడి తోట 5 ఎకరాలు, ఎకరం 35 లక్షలు. లొకేషన్ చీమలపాడు, మైలవరం దగ్గర. మీ యొక్క విజువల్స్లో ఈ యొక్క మామిడి తోటను కూడా మీరు చూడగలరు. వివరాల కోసం కాల్ చేయగలరు. Thank you, thank you very much.